బిగ్ బాస్ హౌస్లో 87వ రోజు ఫస్ట్ ఫైనల్ కంటెస్టెంట్ పోటీలో బిగ్ బాస్ నిర్వహించిన పరీక్షల్లో గెలిచి నిలబడ్డవారు ఇంతవరకు ఇమానియల్ మరియు సుమన్ శెట్టి. వీరిద్దరూ చెరో 3 గదులను ఆక్రమించుకున్నారు. ఇప్పుడు బిగ్ బాస్ మరో గేమ్ నిర్వహించాడు. ఈ గేమ్ లో పోటీకి కళ్యాణ్, పవన్, సుమన్ శెట్టి వెళ్లారు. పవన్ ఈ గేమ్ లో గెలిచి తన పక్కన ఉన్న ఒక గదిని ఆక్రమించుకున్నాడు. ఇప్పుడు తనతో పోటీకి మరో సభ్యుడిని ఎంచుకోవాలి. పవన్ భరణిని ఎంచుకున్నాడు. భరణితో పవన్ ఈజీగా గెలవచ్చన్న నమ్మకంతో ఉన్నాడు. బిగ్ బాస్ గేమ్ లో స్టెప్స్ పెట్టి అందులో అన్ని మెట్లకు చెక్కలను పేర్చడం, ఆ తర్వాత ఒక టేబుల్ పై 3 బాక్సులను విసిరే పోటీ. ఈ పోటీలో భరణి అవలీలగా ఆ స్టెప్స్ పై చెక్కలు పేర్చడం, తర్వాత 3 బ్యాగులను టేబుల్ మీద విసరడంతో పవన్ పై భరణి గెలిచినట్టయింది. పవన్ అంచనాలు తారుమారయ్యాయి. ఇంటి సభ్యులు కూడా పవనే గెలుస్తాడు అనుకున్నారు. చివరి నిమిషంలో భరణి గెలిచేసరికి అందరూ అవాక్కయ్యారు. ఈసారి పవన్ కి ఉన్న 2 గదులను భరణి సొంతం చేసుకున్నాడు. ఫస్ట్ ఫైనల్ కంటెస్టెంట్ లో భరణి ఒకడుగా ఉన్నాడు. ఇంతవరకు 3 గదులను స్వాధీనపరుచుకున్న ముగ్గురు యోధులు ఇమానియల్, సుమన్ శెట్టి, భరణి. ఈ ఫైనల్ గేములు ఎవరూ ఊహించనట్టుగా సుమన్ శెట్టి, భరణి గెలవడం ఆశ్చర్యం పరిచింది. ఊహకు అందని అంచనాలకు మించిన టాలెంట్ తో సుమన్ శెట్టి, భరణి ఫైనల్ కంటెస్టెంట్ లోకి వెళ్లడం ఒక విశేషం.